ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని comment చేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం చాలా ముఖ్యమైనది. మీ ఇంటికి అదృష్టం తలుపు తట్టాలన్నా, ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలన్నా మీ ఇంటి ముఖద్వారమే నిర్ణయిస్తుంది. మన ఇంటి ప్రధాన ద్వారాన్ని మన సంతోషానికి ద్వారంగా పరిగణిస్తారు. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి గుమ్మానికి కొన్ని వస్తువులను కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కలబంద మొక్కతో కొన్ని పరిహారాలు చేయడం ద్వారా మీ ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవిని ఇంట్లోకి వచ్చేలా చేసుకోవచ్చు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కొన్ని వస్తువులను ఉంచడం వల్ల చాలా శుభప్రదంగా భావించాలి. కలబంద మొక్కను అదృష్ట మొక్కగా భావిస్తారు. ఇంట్లో కలబంద మొక్కను నాటడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంటిపై నరదిష్టి తొలగిపోవాలంటే మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలకిందులుగా వెలాడదీయండి. ఇలా చేయడం వల్ల శనిదోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో సుఖసంతోషాలు చేకూరుతాయి. మీ జీవితంలో ఆనందం పెరగాలంటే మీ ఇంటికి పడమర దిశలో కలబంద మొక్కను నాటుకోండి. అలాగే అఖండ ధనలాభం కోసం ఏదైనా ఒక మంగళవారం రోజున కలబంద మొక్కకు బెల్లం నీళ్లు పోయండి. ఇంటి సంపద బాగా పెరుగుతుంది. ప్రతి శుక్రవారం రాత్రి సమయంలో 2 యాలకులను కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరికలు ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేయడం ద్వారా మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ జీవితంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున కలబంద గుజ్జును లక్ష్మీదేవికి నివేదించండి. తర్వాత ఆ కలబంద గుజ్జును తీసి నీటిలో వేసుకొని స్నానం చేస్తే ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. శంకు పుష్పం అంటే దేవతలకు ఇష్టమైన పుష్పం. శంకుపూలు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. కాబట్టి మీరు బాగా డబ్బు సంపాదించాలంటే శంకుపూల మొక్కను ఇంటి ముందు పెంచుకోండి. ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు. ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోయి మీ జేబులో పుష్కలంగా డబ్బు ఉండాలంటే 5 యాలకులను తీసుకుని వాటిని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల డబ్బు సమస్యలు తీరిపోయి మీ సంపద పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా పొందాలంటే శంఖాన్ని తప్పకుండా పూజించాలి. శంఖం అంటే లక్ష్మీదేవి సోదరులు. కాబట్టి మీ ఇంటి పూజగదిలో ఒక శంఖాన్ని పెట్టుకుని క్రమం తప్పకుండా శంఖాన్ని పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలై మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తుంది. మనీ ప్లాంట్ మొక్కని లక్ష్మీదేవి రూపంగా నమ్ముతారు. అదృష్టానికి చిహ్నంగా మనీ ప్లాంట్ మొక్కను పెంచుతుంటారు. కాబట్టి ఇంటి ముందు మనీ ప్లాంట్ను పెంచుకుంటే డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయని వేద పండితులు చెబుతున్నారు. ఈ మనీ ప్లాంట్ మొక్క ఎంత ఏపుగా పెరిగితే మీ సంపద కూడా అంత బాగా పెరుగుతుంది.
ఇంటి గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. దేవతలు ప్రధాన ద్వారం గుండానే మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. ప్రధాన ద్వారం మురికిగా ఉంచితే దేవతలు ఇంట్లోకి ప్రవేశించరు. ఒక గాజు గ్లాసులో నీళ్లు పోసి ఒక నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్య మూలలో ఉంచండి. ఈ నీటిని వారానికి ఒకసారి మారుస్తూ ఉండండి. ఇలా చేయడం ద్వారా మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఆ కొబ్బరికాయను ఎర్రటి గుడ్డలో కట్టి మీ ఇంటి గుమ్మానికి కడితే నరదిష్టి పోతుందని వాస్తు నిపుణులు అంటున్నారు. తమలపాకును లక్ష్మీ స్వరూపం కాబట్టి ఇంటి ముందు తమలపాకు మొక్కను పెంచుకుంటే ఇంట్లో డబ్బుకి కొదువ ఉండదు. వాస్తు ప్రకారం చూసుకుంటే పూజగదిలో తాబేలు విగ్రహం ఉంటే మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవం చేస్తుంది. తాబేలు విగ్రహం ఎక్కడ ఉంటే అక్కడ ధనలక్ష్మి ఉంటుందని నమ్ముతారు. తాబేలు విగ్రహం ఉన్న ఇంట్లో సంపదకు లోటు ఉండదు. ప్రతి శుక్రవారం రోజున ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఒక రాగి కలశం పెట్టుకోండి. దీనివల్ల మీ ఇంటి శ్రేయస్సు పెరుగుతుంది. మన పురాణాలు ప్రకారం త్రిమూర్తుల శక్తి మొత్తం కలశంలో ఉంటుందట. కాబట్టి ఒక రాగి చెంబు నిండా నీరు పోసి ఇంటి గుమ్మం పెట్టుకుంటే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. మీ ఇంటి ప్రధాన ద్వారంపైన గణపతి చిత్రాన్ని పెట్టుకోండి. ఇది మీ ఇంటి అదృష్టాన్ని పెంచుతుంది. అలాగే ఇంటి ప్రధాన తలుపుపైన స్వస్తిక్ గుర్తును ఖచ్చితంగా గీయండి. స్వస్తిక్ గుర్తులో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇంటి తలుపులపైన పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండాలి. తులసి మొక్క ఉన్న ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. తులసి మొక్క సంపదకు చిహ్నం. ఈశాన్య దిశలో తులసి మొక్కను నాటుకుంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అలాగే ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి గుమ్మడికాయను కట్టడం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశించకుండా ఉంటుంది. ఇంటి ముందు గుమ్మడికాయను లేకపోతే నెగటివ్ ఎనర్జీ నేరుగా మీ ఇంట్లోకి వచ్చి దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. నరదృష్టి ప్రభావం కుటుంబానికి తగిలి తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇంటి గడపకు ఎదురుగా చెప్పులు ఉండకూడదు. ప్రవేశ ద్వారానికి ఎదురుగా చెప్పులు ఉంటే ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడతాయి. ఇంట్లో గొడవలు జరుగుతాయి. మన హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఇంటి ముందు వేసే ముగ్గు మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని స్వాగతిస్తుంది. గుమ్మం ముందు ముగ్గులు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం ముందు ఏనుగుల విగ్రహాలు తోండం ఎత్తినట్లుగా పెట్టుకోండి.
మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు విద్యుత్ స్తంభాలు ఉండకూడదు. ఇది చెడు ప్రభావాన్ని కలిగిస్తుంది. చీపురును లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము. కాబట్టి చీపురును పొరపాటున కూడా కాలితో తొక్కకూడదు. అలాగే ఇంటి గుమ్మానికి మామిడాకులను కడితే ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. ఇంటి ప్రధాన ద్వారానికి ఎల్లప్పుడూ పూల దండలను అలంకరించండి. మీ ఇంటి సంపద పెరిగి కుటుంబంలో సుఖసంతోషాలు ఉంటాయి. ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతిరోజు నీటిని మారుస్తూ దేవునికి నమస్కారం చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.